Welcome to my channel. పర్వతాల మధ్య ఉన్న ఈ గ్రామం తుఫానుతో కప్పబడి, గాలులు గుబులుమంటూ వీచాయి, వర్షం గుమ్మట్లపై బారులు కొడుతోంది. కిరా, ఒక పది ఏళ్ల చిన్నారి, తన అమ్మమ్మ నుండి మరచిపోయిన గంట గురించి కథ వింటుంది. అది కేవలం ఇతరుల మేలుకోసం కోరుకునే వారికే మ్రోగుతుందని. నిర్ణయంతో ఆమె మాయాజాల అడవిలోకి ప్రయాణం ప్రారంభిస్తుంది. అక్కడ ఆమె రూననే మాట్లాడే నక్కను కలుసుకుంటుంది. అతను ఆమెను గంట వైపు మార్గదర్శకత్వం వహిస్తాడు. వారు మాయాజాల సవాళ్లను ఎదుర్కొంటారు. సంగీతం మ్రోగే రాళ్లు, మాట్లాడే చెట్లు మరియు మెరుస్తున్న స్ఫటికాల గుహ. ఇవన్నీ కిరా ధైర్యం మరియు దయను పరీక్షిస్తాయి. చివరకు మరచిపోయిన గంటను కనుగొన్నప్పుడు కిరా తన గ్రామం కోసం నిస్వార్థ కోరికను కోరుకుంటుంది. దానితో గంట ప్రకాశించి తుఫానును శాంతింపచేస్తుంది. గ్రామంలో తిరిగి సూర్యకాంతి వెలుగులో గ్రామస్థులు సంతోషంతో నవ్వుతుండగా కిరా తన రహస్య సాహసాన్ని హృదయంలో భద్రంగా ఉంచుకుంటుంది. రూనొక చిరునవ్వుతో అదృశ్యమవుతాడు. Thank you for watching. Subscribe.